నమస్తే, welcome to J P nine news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అన్ని రంగాల్లోనూ పురుషులతో సమానంగా పోటీ పడుతున్న మహిళలు, సిపి తరుణ్ జోషి ఐపీఎస్. అత్తాపూర్ బ్రాంచ్లోని జీహెచ్ఎంసీ కమిషనర్తో పాటు ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు. మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్. బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థాన ఉత్సవ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ నియామకం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Rachakonda police commissionerate Rachakonda security council ఆధ్వర్యంలో ఈసీఐఎల్ ఆఫీసర్స్ కాలనీ నుండి ఎన్ఎఫ్సి నగర్ వరకు నాలుగు కిలోమీటర్ల వాక్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాచకొండ కమిషనర్ తరుణ్ జోషి ఐపీఎస్ మాట్లాడుతూ స్త్రీ పురుష సమానత్వం పునరుద్ఘాటించడానికి స్త్రీల మీద వివక్షను రూపుమాపే ఉద్దేశంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నాలుగు కిలోమీటర్ వాకింగ్ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఇక విద్యారంగం, వైద్య రంగం, శాస్త్ర సాంకేతిక రంగాలు, రక్షణ దళాలు వంటి అన్ని రంగాలలోనూ మహిళలు తమ ప్రతిభతో పురుషులతో సమానంగా పోటీ పడుతున్నారని, ప్రపంచ అభివృద్ధిలో తమ వంతు పాత్ర నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. మహిళల పట్ల వివక్షత ప్రదర్శించడం తగదని, మహిళా హక్కులను కాపాడటం, మహిళలను గౌరవించడం అనేవి ప్రతి పౌరుడి బాధ్యత అన్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో కూడా వేల మంది పోలీస్ శాఖలో పనిచేస్తూ శాంతి భద్రతల పరిరక్షణలో సమర్థవంతంగా తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నారని, ప్రతి రిక్రూట్మెంట్లోనూ ఉత్సాహంగా పాల్గొంటున్నారని పేర్కొన్నారు.
Also conducting lot of programs uh, regarding various social causes. So ఈ సందర్భంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. I want to thank everybody and also thank the media.
Rangareddy జిల్లా రాజేంద్రనగర్ వెంగమాంబ హోటల్లో అత్తాపూర్ బ్రాంచ్లోని జీహెచ్ఎంసీ కమిషనర్తో పాటు ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఒక్కసారిగా రెస్టారెంట్పై తనిఖీలు నిర్వహించడంతో అందులో ఉన్న చికెన్తో పాటు పలు ఆహారాలు కూడా కుళ్ళిపోయి ఉండగా ఒక్కసారిగా తనిఖీలు చేసిన జీహెచ్ఎంసీ కమిషనర్ ఫుడ్ సేఫ్టీ అధికారులు కేసు నమోదు చేశారు. Rajendranagar circle G H M C commissioner Ravikumar ఒక్కసారిగా తనిఖీలు చేశారు. ప్రజలకు ఆహారం సరిగా ఇవ్వడం లేదని రోజు పేపర్లో కూడా చూస్తున్నాం. అదేవిధంగా పలు రెస్టారెంట్లపై మాకు ఫిర్యాదు అందగానే తనిఖీలు చేపడుతున్నాం. ఈ రోజు ఆకస్మికంగా తనిఖీలో భాగంగానే శ్రీ వెంగమాంబ గ్రాండ్ హోటల్లో తనిఖీలు నిర్వహించాం. తనిఖీలో భాగంగా ఫ్రిడ్జిలో పెట్టి ఉన్న గత మూడు రోజులుగా ఉన్న చికెన్ తందూరితో పాటు పలు ఆహారాలు ప్రజలకు పెట్టేవి. ఈ విధంగా ఉంటే ఆరోగ్యం పాడవుతుందని మీకు తెలియదా అని హోటల్ సిబ్బందిపై కమిషనర్ అడిగాడు. దానితో హోటల్ మేనేజ్మెంట్కు సంబంధించిన సిబ్బంది వచ్చి మరోసారి జరగకుండా చూసుకుంటామని కేసు నమోదు చేయవద్దని కమిషనర్కు విజ్ఞప్తి చేశారు.
అయినప్పటికీ కూడా కమిషనర్ ప్రజలకు సంబంధించిన ఆరోగ్య భద్రత లేని హోటళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని జీహెచ్ఎంసీ కమిషనర్ రవికుమార్ తెలిపారు.
ఈ మధ్యకాలంలో చాలా పత్రికా దాంట్లోనూ, టీవీ, ఎలక్ట్రానిక్ మీడియాలలో కూడా ఈ యొక్క కొన్ని ఇన్శానిటరీ కండిషన్స్ హోటల్స్లో వస్తున్నాయనే సంగతి అని తరచుగా మా దృష్టికి వచ్చింది. తర్వాత ప్రజలు కూడా కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది. ఇటువంటి ఇష్యూస్లో ఆకస్మికంగా ఈరోజు ఎస్విఎం దీన్ని హోటల్లో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. కొద్ది మేరకు పర్వాలేదు, శానిటేషన్ మెయింటైన్ చేసినా మరి చివరికి మనం చూస్తూ ఉంటే కొద్దిగా ఫ్రిడ్జ్లో నిన్న మొన్న తయారు చేసినటువంటి ఈ యొక్క చికెన్ పీసెస్, ఆ లెగ్ పీసులు, తర్వాత తందూరి ఐటమ్స్ అని అందులో పెట్టి ఉన్నాయి. ఏ ఫుడ్ అయినా కూడా మాంసం రెండోసారి దాన్ని ఉడికించి మళ్ళీ పెట్టకూడదు. దాని నుంచి విషతుల్యమైనటువంటి పదార్థాలు వెలువడతాయి కాబట్టి అదే ప్రజలకు అనారోగ్యంగా ప్రాణాలకు తోటి చెలగాటం అన్నట్టు ఉంటుందని చెప్పేసి ఫస్ట్ టైంగా వాళ్ళను మొదటి దఫాగా హెచ్చరించినాం. ఆ ఫుడ్ అంతా కూడా సీజ్ చేసేసి దాన్ని పాడవేయించడం జరిగింది. తర్వాత మిగతా అంతా ఫుడ్ ఇంకే వేరే ఇంకెక్కడ ఏమైనా ఉందా హెవీగా అని సంగతి చూస్తే ఆ ఒక్క దీన్ని తప్పించి మిగతాది ఫ్రెష్ ఫుడ్డే ఉంది కాబట్టి ఆ శానిటేషన్ అనేది కూడా బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ఈ ఒక్క చిన్న పొరపాటు అనేది కూడా కనబడకుండా దాని వారిపైన జర జరిమానాతోటి పెట్టేసి మొదటి దఫాగా హెచ్చరించి వాళ్ళని ఫుడ్ అంతా కూడా పడేయించడం జరిగింది.
ఎంత వేసారు సార్ ఫైనాల్టీ?
తీసి పెట్టిస్తున్నాం. యాజ్ పర్ చట్ట ప్రకారం దానికి ఉన్నటువంటి ఎంత ఉందో చూసేసి పెట్టేసేస్తున్నాము. ప్రజలందరికీ నేను మిగతా యజమానులు, హోటల్ యజమానులు కూడా నేను వారికి అందరికీ కూడా విన్నపించడం ఏంటంటే మీ యొక్క శుభ్రత బాగా అధికంగా పాటించండి. నిన్న మొన్న మిగిలిపోయినటువంటి ఫుడ్ ఏమైనా కూడా సర్వ్ చేయొద్దు. దాని నుంచి చాలా ప్రజలకు ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది కాబట్టి ఆ కండిషన్స్ అన్నీ కూడా తెలుసుకొని దాన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి. ఏమాత్రం కూడా అలసత్వం వహిస్తే మాత్రం దానిపైన బాగా చర్యలు తీవ్రంగా ఉంటాయి. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడేందుకు అవకాశం ఇవ్వద్దు. మీ యొక్క అది ఎంతవరకైనా కఠిన చర్యలు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కూడా వాళ్ళు కూడా వచ్చి కూడా ఫుడ్ శాంపిల్స్ తీసుకోమని చెప్పాం. హెల్త్ ఆఫీసర్స్లను కూడా ఫ్రీక్వెంట్గా విజిట్ చేయండి, ఇన్స్పెక్షన్ చేయండి అనే సంగతిని కూడా వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ దాడులన్నింటిపైన అన్ని హోటళ్ళ వారి ఆకస్మికంగా జరుగుతాయి. అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇది ఉండాలి. ప్రజలు కూడా కాస్త మంచి హోటల్స్ని ఎంచుకొని వాళ్ళు ఆహారం తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ ప్రజలను వారి ఆరోగ్యాన్ని వారు కాపాడుకోవాలి. అధికారులు అందరూ కూడా హెచ్చరించడం జరిగింది. వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. ఫ్రీక్వెంట్గా ఇన్స్పెక్షన్ చేసేసి ఎప్పటికప్పుడు ఈ ఆరోగ్య పరిస్థితులు అక్కడ శానిటేషన్, పరిశుభ్రత అనేది కూడా చెక్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఈ రోజు మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి Telangana ప్రజలకు భారీ తొంభై శాతం రాయితీనివ్వాలని నిర్ణయించి సర్క్యులర్ జారీ చేసిందని మహబూబ్ నగర్ ప్రజలకు తెలియజేసినట్లు ఆనంద్ గౌడ్ తెలిపారు. మహబూబ్ నగర్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించిన పెద్ద సంఖ్యలో ఇంటి పన్ను చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలాంటి పెద్ద రాయితీని ప్రకటించడం సంతోషమని ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ మహబూబ్ నగర్ ప్రజలు ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఇంటి పన్ను శాతం ప్రజలు పన్ను కట్టేటప్పుడు మున్సిపాలిటీకి ఆదాయం వస్తుందని, దీని ద్వారానే మున్సిపాలిటీలో మౌలిక వసతులు పూర్తవుతాయని ఆనంద్ గౌడ్ అన్నారు. పన్ను చెల్లించడానికి మార్చి ముప్పై ఒకటవ తేదీ చివరి తేదీ అని ఆయన తెలిపారు.
Telangana రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ ఆస్తి పన్ను బకాయిపై రెండు వేల ఇరవై మూడు వరకు ఆస్తి పన్ను బకాయిపై చాలా భారం అవుతుందని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజలపై ఉన్న ఇదితో ఆస్తి పన్ను పెనాల్టీ తొంభై శాతము మాఫీ చేస్తూ ఒక జీవో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఆస్తి పన్ను ఏదైతే ఉందో చాలా బకాయిలు కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ ఇరవై మూడు సంవత్సరం గాను చాలా బకాయిలు మహబూబ్నగర్ పట్టణంలో చాలామంది కూడా కట్టలేకపోతున్నారు. చాలా భారం అవుతుందనే ఉద్దేశంతో ఒక మంచి అవకాశం ఇచ్చి ఈ టెన్ పర్సెంటే ఓన్లీ చెల్లించడానికి కూడా అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకొని ఈ ఏదైతే పెనాల్టీ ఈ ఆస్తి పన్నుని చెల్లించుకొని వన్ టైం సెటిల్మెంట్ కట్టి ఆస్తి పన్ను చెల్లించుకొని కూడా మహబూబ్నగర్ పట్టణంకి పట్టణ అభివృద్ధికి అందరూ దోహదపడగలరని చెప్పి కూడా ఈ నేను ప్రెస్ ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. మేము ముఖ్యంగా ఈ బకాయిలు ఏవైతే ఆస్తి పన్నులు కడితే మన మహబూబ్నగర్ పట్టణానికి చాలా మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకు కలుగుతాయి. మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజలను అందరినీ ఉద్దేశించుకొని ఈ ఈ అవకాశం కలిగించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు. వారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంది. మహబూబ్నగర్ మున్సిపాలిటీ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ వడ్డీ ఎంత ఉంటుంది?
ఇప్పుడు మహబూబ్నగర్ అంటే ఎవరైనా కూడా ఇప్పుడు పట్టణంలో మన ఆస్తి పన్నులు చెల్లిస్తేనే మన మున్సిపాలిటీ మహబూబ్నగర్ మున్సిపాలిటీకి రెవెన్యూ ఉంటుంది.
అదే సార్,
ఆ రెవెన్యూ ద్వారా మళ్ళీ తిరిగి ఏం చేస్తామంటే వాళ్ళకు అవసరం అంటే ఇలాంటివే ఇప్పుడు మౌలిక వసతులు ఏవైతే రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఎలాంటి సదుపాయాలు ఏమన్నా కూడా మనం చేసుకోవడానికి కూడా అభివృద్ధి చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది.
మౌలిక వసతులు. అంటే దీని మీద అంటే ప్రజలకు అవగాహన కల్
పదిహేను కోట్ల ముప్పై లక్షలు మనకు నష్టం ఇప్పుడు.
సరే, అంటే ఇంత గొప్ప అవకాశం ప్రభుత్వం కల్పించింది కదా, దీని మీద ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించడానికి మున్సిపాలిటీ పరంగా ఏమైనా ప్రచార కార్యక్రమాలు చేస్తారా?
ఏం లేదు, పాంప్లెంట్స్ తయారు చేయించినాం. అక్కడక్కడ వాల్ పోస్టర్స్ అవి కూడా అతికించి కొంత అది కూడా ఒకటి వీలైతే వీలైతే ఒక ఒక టామ్ టామ్ చేయించడానికి ఏంది ఒకటి ఆటో పెట్టించి కూడా దాని ద్వారా టామ్ టామ్ చేయించి మొత్తం లౌడ్ స్పీకర్స్ అవి పెట్టించి కూడా చేయిస్తాం.
ఆటోల ద్వారా ప్రచారం, అవగాహన కల్పించారు.
దాన్ని కూడా అందరికి కూడా అంటే ఎవరికి అవగా ఐడియా లేక అవగాహన లేకుంటే అవగాహన కలగడానికి ఖచ్చితంగా ఈ అంటే ఇవి అంటిస్తాం. ఇవి
ఈ ఆస్తి పన్ను ఎప్పటి వరకు కట్టాలి?
మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఈ అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఎంత డ్యూస్ ఉన్నాయి ఏమన్నా ఉందా సార్ సమాచారం మన దగ్గర?
ఫిఫ్టీ ఫోర్ ఎంత ఉంది? ఫార్టీ డ్యూస్ డ్యూస్ మొత్తం ఎంత ఉంది? Total dues thirty thirty five thirty five crores ముప్పై ఐదు కోట్ల రూపాయలు బకాయి ఉంది ఇప్పటికి ఆస్తి పన్ను
Thirty five lakhs thirty thirty five crores.
అదే సార్.
పెనాల్టీతో కలిపి పెనాల్టీతో కలిపి ముప్పై ఐదు కోట్ల రూపాయలు బకాయి ఉంది.
అంటే ఇప్పుడు అవకాశం గొప్ప అవకాశం వచ్చింది కాబట్టి రష్ కూడా ఎక్కువ ఉంటుంది కదా సార్, దానికి ప్రత్యేక కౌంటర్స్ అవన్నీ ఏర్పాటు చేస్తుంటారా?
ఉంటారు దానికి సంబంధించిన సిబ్బందిని కానీ వాళ్ళకి సంబంధించిన అందరినీ కూడా అధికారులు, బిల్ కలెక్టర్స్ అనుకో, వాళ్ళ ఆర్ఐలు అందరూ వాళ్ళు చూస్తారు, రెవెన్యూ విభాగం చూసుకుంటుంది దాన్ని.
అదే సార్. సండేస్ కూడా కౌంటర్లు ఓపెన్
Revenue mela revenue mela Tuesday, Thursday, Sunday.
చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, వడ్డీ ఎంత ఉంది?
వడ్డీ ఎంత ఉందని చెప్పండి
పదిహేడు కోట్ల రూపాయలు వడ్డీ ఉంది ఇప్పుడు. దాన్ని పదిహేడు సెవెంటీన్ క్రోర్స్ వడ్డీ
అంటే మన గడువు ఏమైనా ఉందా సార్? గడువు అంటే మన
March ముప్పై ఒకటి.
మార్చి థర్టీ ఫస్ట్ వరకు కట్టుకోవచ్చు ఎవరైనా.
సార్. ఇప్పుడు ఈ ట్యాక్సెస్ వసూలు కాకపోవడం.
వరకు ఎవరైతే పెనాల్టీతో సహా ఇప్పుడైతే వాళ్ళు చెల్లించినో వాళ్ళకు మళ్ళీ వచ్చే సంవత్సరం వాళ్ళకు వాళ్ళకు మళ్ళీ కొంత మినహాయింపు ఉండడానికి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అది
ఆస్తి పన్ను యాడ్ చేస్తారు.
ఆటోమేటిక్గా ఆస్తి పన్నులో నుంచి అది సడలింపు చేస్తుంది చేస్తుంది.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో రానున్న మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఈవో శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్తో పాటు పదమూడు మంది కమిటీ సభ్యులు నియమించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే మహాశివరాత్రి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరినీ కలుపుకుపోయి అన్ని సదుపాయాలు సమకూర్చి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు శశిధర్ రెడ్డి, కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, భక్తులు, దేవాదాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు. మయి బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్వేదం ప్రజాస్తు భాగధేయైనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆవిషేష ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా.
దేవతాభిరుద్ధరతి యావదీర్వై దేవతాస్థాయ వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రేయంతి ఏతాదేవ దేవతాః ప్రీణాతి పర్యాప్యానంతరాయ సర్వస్తోదాగ్నేర్విషోధానమృతప్రదీపోత్రయోదయతి. నమః శంభవే శంభవే నమో నమః శంభవే శంభవే నమః. తాదృగేవ తతో శతమానం భవతి శతాయుః పురుషశ్రేంద్రియాయుష్యేవేంద్రియే.
సుధాకర్ అన్న.
అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నిరంతరం ధర్మకార్యాన సిద్ధిరస్తు. పార్వతీ పరమేశ్వర.
సభ్యులన్నీ దగ్గర, మీ సభ్యులందరూ దగ్గరగా ఉంటారు చేయండి డైరెక్టర్లు.
అందరికి తీసుకో అంజన, వెనకకు రండి ప్రెస్ వాళ్ళకు. మహేష్ తీసుకున్నావా? ఆగండి, ఆగ, నేను వేసిన. లడ్డు ఒక్క నిమిషం. మీరు ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి. తీసుకో లడ్డు.
ముఖ్యంగా ఈరోజు మా యొక్క కమిటీ మరి మాకు ఆ దేవుడు ఇచ్చిన ఆశీర్వాదంగా మరి ఈ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థాన సన్నిధిలో ఈ యొక్క ప్రమాణ స్వీకారము గుడి చైర్మన్గా చేయడం జరిగింది. మాతో పాటు పద్నాలుగు మంది కమిటీ మెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించారు మన ఈవో శశిధర్ రెడ్డి సార్ గారు. మరి ఈ గుడికి మేము ప్రతి సోమవారము గుడికి వచ్చి మేము దర్శనం చేసుకొని పోతాము. ఆ యొక్క ఆశీర్వాదంతో మాకు ఈ అవకాశము వచ్చిందని మేము అనుకుంటున్నాము.
అలాగే మరి యొక్క మా ఇన్ఛార్జ్ అయినటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు మా మీద నమ్మకంతో ఈ యొక్క పదవి బాధ్యతలు వారు అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క పదవి బాధ్యతలు మేము ఎలాంటి అవకతవకలు లేకుండా మా యొక్క సహాయశక్తుల మేము ఈ యొక్క గుడికి సేవ చేసి, అలాగే గుడికి అభివృద్ధికి మేము అన్ని విధాలుగా మా కమిటీతో పాటు మేము తోడ్పాటు చే తోడ్పాటుతో పాటు అందరికీ సహకరిస్తూ మరి గుడి డెవలప్మెంట్కు మేము సహకరిస్తామని తెలియజేస్తున్నాం.
దేశవాళీ క్రికెట్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన జాతీయ జట్టులోకి ఎంపికకు ప్రామాణికమైన రంజీ ట్రోఫీలో ఆడని కారణంగా యువ క్రికెటర్లు ఇషాన్ కిషన్, శ్రేయస్ అయ్యర్లు సెంట్రల్ కాంట్రాక్టర్లను బీసీసీఐ ఇటీవలే రద్దు చేసింది. ఏ కేటగిరీలో వారిద్దరి పేర్లను పరిగణలోకి తీసుకోలేదు. ఇక ఇషాన్ కిషన్ విషయంలో బీసీసీఐ సెలెక్టర్లు తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. ఐపీఎల్ దృష్టిలో ఉంచుకొని ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా వద్ద ఇషాన్ శిక్షణ తీసుకోవడంపై సెలెక్టర్లు అసహనంగా ఉన్నారని ఈఎస్పీ ఇన్క్రోమెన్ ఇన్ఫో తన కథనంలో పేర్కొంది. ఏ ఆటగాళ్లు అయితే ఏ ఏ సెంట్రల్ కాంట్రాక్ట్ ఇవ్వాలనే దానిపై బీసీసీఐకి సిఫార్సు చేసిన సెలెక్టర్లు అసంతృప్తికి గురైనట్టు తెలుస్తోంది. ఇషాన్ కిషన్, హార్దిక్ పాండ్యా ఇద్దరు ప్రాక్టీస్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక ఇక శ్రేయాస్ అయ్యర్ కూడా I P L team Kolkata Knight Riders pre I P L camp హాజరయ్యాడు. వీరిద్దరి సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి బీసీసీఐ తొలగించినట్లు వెల్లడించింది. కాగా స్టార్ ప్లేయర్లు ఇషాన్ కిషన్, శ్రేయాస్ అయ్యర్లకు వారికి కాంట్రాక్టర్ల జాబితాలో చోటు దక్కలేదు. వీరిద్దరి పేర్లను బీసీసీఐ పరిగణలోకి తీసుకోలేదు. దీంతో వీరిద్దరికీ వార్షిక వేతనం లభించలేదు. ఆర్థిక నష్టమే కాకుండా జాతీయ క్రికెట్ అకాడమీ వంటి బీసీసీఐ సౌకర్యాలను ఉపయోగించుకోవడానికి వీలుండదు. ఆటగాళ్లు సంబంధిత రాష్ట్ర క్రికెట్ బోర్డుల నుంచి అనుమతి పొందితే మాత్రమే సౌకర్యాలను పొందేందుకు వీలుంటుంది. అంతేకాదు బీమాను కూడా కోల్పోతారు. ఎవరైనా ఆటగాడు గాయం కారణంగా జాతీయ జట్టుకు దూరం అయితే ఆర్థిక నష్టాన్ని భారీ చేసే అవకాశాన్ని అయ్యర్, కిషన్ ఇద్దరు కోల్పోయారు. బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో బాంబు పేలుడుకు సంబంధించి పోలీసులు తాజాగా నిందితులను గుర్తించారు. శుక్రవారం మధ్యాహ్నం కేఫ్లో పెట్టిన బాంబు పేలడంతో ఏఈడీ కారణంగా ఈ పేలుడు సంభవించిందని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీడియాకు తెలిపారు. బాంబు ఉన్న బ్యాగు నిందితుడు కేఫ్లో వదిలి వెళ్లినట్లు చెప్పారు. కాగా సీసీటీవీ ఫుటేజీ సాయంతో నిందితుడిని గుర్తించినట్లు ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తెలిపారు. అతడి వయస్సు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఏళ్లు ఉండొచ్చని అన్నారు. రవ్వ ఇడ్లీ కోసం కౌంటర్లో కూపన్ తీసుకున్న నిందితుడు అది తినకుండానే తన బ్యాగు అక్కడ వదిలేసి వెళ్లిపోయాడని చెప్పారు. ఇక ఘటనా స్థలంలో మరే ఇతర బాంబులు లభించలేదని పోలీసులు తెలిపారు. నిందితుడికి టోకెన్ జారీ చేసిన క్యాషియర్ను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇది ఉగ్రవాద చర్యనా కాదా అన్న విషయం ఇప్పుడే చెప్పలేమని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య చెప్పారు. ఇదేమి భారీ పేలుడు కాదని అన్నారు. ఇక ఘటనలో కేఫ్ సిబ్బందితో పాటు ఓ కస్టమర్ గాయపడ్డాడని తెలిపారు. అయితే వారి ప్రాణాలకు ప్రమాదం ఏమీ లేదని వెల్లడించారు. కాగా ఘటనపై హెచ్ఏఎల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. దక్షిణ కాశీగా పిలువబడి భక్తుల కోరిన కోరికలు తీర్చుతూ వెలసిన స్వయంభూ శ్రీలింగం శ్రీ కొప్పేలు ఉమా సంగమేశ్వర స్వామి దేవస్థానం శివరాత్రి ఉత్సవాలకు ముస్తాబై. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రం నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కొత్తపేట గ్రామ సమీపంలో వెలిసిన ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. భక్తులచే నిత్యం అభిషేకాలు అందుకునే ఉమా సంగమేశ్వరుడు శ్రావణ కార్తీక మాసాలలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ ఆలయంలో నిత్య అన్నదానం ప్రత్యేకత. ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయంలో స్వయంభూగా వెలిసిన ఉమా సంగమేశ్వరుని భూమి నుంచి పైకి ఉబికి వచ్చిన కాశీ జలం స్వయంభూ లింగాన్ని అభిషేకం చేసి వెళ్తోంది.
ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఇప్పటికీ ఎవరికీ అంతు పట్టదు. శివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం రెండు నుండి మూడు లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ నెల ఎనిమిదో తేదీ మహాశివరాత్రి వరకు ఆలయ కమిటీ వారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు, రెవెన్యూ, ఆరోగ్య శాఖ సహకారంతో అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.
భారీ క్రేన్ సహాయంతో భారీ గజమాలను ఏర్పాటు చేసి ఎంపీ మిథున్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్యే కోరుముట్ల శ్రీనివాస్ గారికి ఘన స్వాగతం పలికిన గుంతకల్ డిఆర్యూసీసీ మెంబర్ మరియు చిత్తూరు జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ తల్లెం భరత్ కుమార్ రెడ్డి. ఇక అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం మంగపేట పునరావాస కాలనీ కొత్త మంగపేట ఆర్ఆర్ వన్ కి చెందిన గ్రామ ప్రజలు దశాబ్దాల కల ఇంటి హక్కు పత్రాలను రాజంపేట పార్లమెంట్ ఎంపీ మిథున్ రెడ్డి మరియు ప్రభుత్వ విప్పు కోరుముట్ల శ్రీనివాసులు మరియు రాజంపేట ఆర్డీఓ మోహన్ గారి చేతుల మీదుగా వెయ్యి ఇరవై ఎనిమిది ఇళ్ల పట్టాల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో A P tourism director Sai Kishore Reddy, వ్యవసాయ సలహా మండలి chairman Sukumar Reddy, Ramanareddy, Narayana Reddy, Madhusudan Reddy, A P M D C C P O Sudarshan Reddy, Hemana Varma, minority director Majeeb, sarpanch Sudhakar, M P T C Haribabu, A M C chairman Subbaramaraju, Gajjala Srinivas Reddy, Tallem Vishnuvardhan Reddy, Pogili Venugopal Reddy, Kavuluri Ramanareddy, Veesam Venkata Subbareddy, Galla Narayana, Sridhar, Amareshwar Reddy, రెండవ వార్డు మెంబర్ గురసాలయ్య శారదమ్మ, పోకూరు యానాది అనిల్, రాఘవరెడ్డి, గురసాల దినేష్, నరసింహాచారి, పసుపులేటి సురేష్, పులుగుంటి బాలు, బత్తుల హరి, పులుగంటి వెంకటేష్, యువరాజు, జి నారాయణ తదితరులు గ్రామస్తులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అన్ని రంగాల్లోనూ పురుషులతో సమానంగా పోటీ పడుతున్న మహిళలు, సిపి తరుణ్ జోషి ఐపీఎస్. అత్తాపూర్ బ్రాంచ్లోని జీహెచ్ఎంసీ కమిషనర్తో పాటు ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు. మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్. బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థాన ఉత్సవ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ నియామకం.